ఏపీ రాజధాని అమరావతి ప్రాజెక్టులో కీలకంగా భావిస్తున్న ఔటర్ రింగ్ రోడ్ ORR కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించిన నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవైన ఆరు వరుసల యాక్సెస్ కంట్రోల్ ORR alignment కు కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమికంగా ఆమోదం తెలియజేసింది. అలాగే విజయవాడ తూర్పు బైపాస్ నిర్మాణం అక్కర్లేదని వెల్లడించింది. ORR కు దగ్గరగా తూర్పు బైపాస్ వెళ్తుండటంతో దానికి ఓకే చెప్పలేదు. ఇక ORR లో నాలుగు చోట్ల స్వల్ప మార్పులు సూచించింది కేంద్రం. గత నెల ఇరవైన జరిగిన కీలక సమావేశంలోని అమరావతి ORR కు ఆమోదం తెలియజేయగా వాటి వివరాలు తాజాగా బయటకు వచ్చాయి. ఎన్హెచ్ఏఐ అధికారులు ఇటీవల అలైన్మెంట్ ను డ్రోన్ ద్వారా సర్వే చేశారు. రెండు చోట్ల చేపల చెరువులు, ఒక ప్రాంతంలో గోడౌన్లు, మరో చోట ఇటుకల నిర్మాణాలున్నట్లు తెలుసుకున్నారు. ఇలాంటి చోట అలైన్మెంట్ లో స్వల్ప మార్పులు చేయాలని కమిటీ సూచించింది. మొత్తం నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవైన అమరావతి ORR కు అయ్యే ఖర్చు పదహారు వేల మూడు వందల పది కోట్లు. ఇందులో సివిల్ వర్కర్స్ తో పాటుగా భూసేకరణ కూడా ఉంది. ఇది అంచనా మాత్రమే. ఇక నిర్మాణంలో వినియోగించే సిమెంట్, స్టీల్ తదితరాలకు రాష్ట్ర జీఎస్టీ నుంచి మినహాయింపు లభిస్తుంది. కంకర, గ్రావెల్ తదితరాలకు సివరేజ్ ఫీజు మినహాయింపు ఇస్తున్నారు. ఇక మినహాయింపులకు సీఎం చంద్రబాబు ఎప్పుడో ఓకే చెప్పేశారు. దీంతో నిర్మాణ వ్యయంలో నిర్మాణ వ్యయంలో దాదాపు పదకొండు వందల యాభై ఆరు కోట్ల మేర భారం తగ్గుతుంది. చివరకు పదిహేను వేల నూట యాభై నాలుగు కోట్లు కేంద్రం భరించాల్సి ఉంటుంది. ORR నిర్మాణానికి నూట యాభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. భవిష్యత్తులో ORR వెంట రైల్వే లైన్ నిర్మాణానికి భూమి అవసరమవుతుందని భావిస్తుంది. అలాగే ఆరు వరుసల రహదారికి డెబ్బై మీటర్ల వెడల్పుతో భూసేకరణ సరిపోతుందని, భవిష్యత్తులో ఎనిమిది వరుసల విస్తరణకు వీలుంటుందని కమిటీ సూచించింది. దీంతో రానున్న రోజుల్లో రైల్వే శాఖ ముందు ముందుకొస్తే అప్పుడు అదనపు భూసేకరణపై దృష్టి పెట్టొచ్చన్నది కమిటీ వాదన. విజయవాడకు తూర్పు వైపు ప్రతిపాదించిన నాలుగు వరుసల బైపాస్ అక్కర్లేదన్నది కమిటీ లెక్క. ఇప్పటికే ORR నిర్మాణ ప్రతిపాదన ఉండడంతో దానికి సమాంతరంగా ఉండే తూర్పు బైపాస్ నిర్మించాల్సిన పని లేదంది. రెండింటికి మధ్య ఎక్కువ దూరం లేదని తెలిపింది. అయితే చెన్నై కోల్కతా హైవేలో కాజా వద్ద పూర్తయ్యే విజయవాడ పశ్చిమ బైపాస్ ను ORR తో అనుసంధానం చేయాలని పేర్కొంది. అంటే కాజా నుంచి ORR కు పద్దెనిమిది కిలోమీటర్ల మేర అనుసంధాన రహదారి నిర్మిస్తారు. కాజా కూడలి వద్ద ఫ్లవర్ లీవ్ ఇంటర్ ఇంటర్చేంజ్ ను నిర్మించాలని కమిటీ సూచించింది.
ORR అలైన్మెంట్ కు ఐదు వందల మీటర్ల పరిధిలో భూ వినియోగ మార్పిడి, భూముల క్రయ విక్రయాలను స్తంభింపజేయాలని కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. లేకపోతే భూసేకరణ వ్యయం పెరిగిపోయే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే ఓఆర్ఆర్ కు ఇరువైపులా సర్వీస్ రోడ్లు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించగా దీనిపైన అలైన్మెంట్ అప్రూవల్ కమిటీలో చర్చించారు. ఓఆర్ఆర్ల నిర్మాణంలో ఎక్కడా సర్వీస్ రోడ్లు నిర్మించట్లేదని, అయితే రింగు రోడ్డుకు లోపలి వైపు మాత్రమే సర్వీస్ రోడ్ల నిర్మాణానికి పరిశీలించాలని కమిటీ సూచించింది.